To Sharada' Corner. చాంద్రమాన ప్రకారం పన్నెండు మాసాలలో శ్రావణ మాసం ఐదవది. ఈ మాసములో చాలా ప్రత్యేకమైన రోజులు ఉన్నాయి. ఇది చాలా పవిత్రమైన మాసం. శివకేశవులు అనే భేదము లేకుండా ఇద్దరినీ పూజించే మాసం శ్రావణ మాసం. చంద్రుడు శ్రవణ నక్షత్రానికి దగ్గర ఉండడం దగ్గరగా ఉండటం వలన ఈ మాసానికి శ్రావణ మాసం అని అంటారు. శ్రీమన్నారాయణుని జన్మ నక్షత్రం కూడా శ్రవణ నక్షత్రం కనుక శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. ఈ మాసంలోనే కృష్ణావతారం, హయగ్రీవ అవతారం జరిగాయని పురాణాలు చెప్తున్నాయి. శ్రావణ మాసంలో ప్రతిరోజు పవిత్రమే. ఈ నెలలో నాగపంచమి, రాఖీ పౌర్ణమి, వరలక్ష్మి వ్రతము మొదలైన పండుగలు వస్తాయి. ఈ మాసములో ప్రతి మంగళవారము మంగళగౌరి వ్రతం చేస్తారు. ప్రతి బుధవారము, గురువారము బుధుడిని, గురుడిని ప్రత్యేకంగా పూజిస్తారు. ప్రతి శుక్రవారము లక్ష్మీదేవి ఆశీస్సులు పొందుటకై మహిళలు అమ్మవారి పూజలు చేస్తారు. ప్రతి శనివారము అశ్వత్థ పూజ చేస్తారు. అనగా శ్రీ మహావిష్ణువు ప్రతిరూపంగా రావి చెట్టును భావించి పూజిస్తారు. కొన్ని ప్రాంతాలలో శనివారం రోజున స్తంభాల మీద, గోడల మీద నరసింహస్వామి చిత్రపటం వేసి పూజిస్తారు. కొన్ని ప్రాంతాలలో తొలి ఆదివారం ఆదిత్య రానుబాయి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ సమయంలో సూర్యునికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఇదే రోజు ఉపవాస దీక్ష ఆచరిస్తారు. ముఖ్యంగా ఈ మాసములో పసుపు పువ్వులు పూజ కోసం విరివిగా వాడతారు. ఈ సమయంలో ప్రకృతి పరంగా లభించే పువ్వులలో ఔషధ గుణాలు అధికంగా ఉండటం వలన ఈ కాలంలో వచ్చే అనారోగ్యాల నుంచి రక్షణ కవచం ఏర్పడుతుంది. దేశవాళీ శనగలు వాయినాలలో ఇచ్చిపుచ్చుకోవడం వలన కూడా ఆరోగ్యం మెరుగవుతుందట. అంతేకాదు, ఎల్లప్పుడూ ఇంటి పనులతో తలమునకలయ్యే స్త్రీలు నలుగురు కలుసుకొని ఆనందంగా కాస్త సమయం గడపడానికి చక్కని అవకాశం కల్పిస్తుంది ఈ మాసం. ఈ మాసంలో ప్రతి ఇల్లు పచ్చని తోరణాలతో, ఇంటి ముందు రంగవల్లులతో కలకలలాడుతూ, పట్టుచీరల తలతలలతో, తలనిండా పువ్వులతో, చేతుల నిండా గాజులతో, నుదుట సింధూర శోభతో ఉన్న స్త్రీలు నడిచి వస్తుంటే సాక్షాత్ అమ్మవారు వస్తున్నట్లే తలపిస్తారు. ఇలాంటి అద్భుతమైన దృశ్యాలకు, పరమాద్భుతమైన భక్తి భావనకు ఆలవాలం ఈ మాసం. అందుకే అందరము శ్రావణ మాసానికి స్వాగతం చెప్తాము. వీడియో నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.